హరే కృష్ణ. గౌడియ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం మొదటగా మంగళాచరణం చదువుకుంటాం కదండి. అలా ఒక్కొక్క శ్లోకాలను నేర్చుకుంటూ మనం భక్తి మార్గంలో ముందుకు వెళదామండి. హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. వీటి యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందామండి. భావం: నేను అజ్ఞాంధకారంలో జన్మించాను. నా గురుదేవులు జ్ఞానజ్యోతితో నా కళ్ళు తెరిపించారు. ఆయనకు నా గౌరవపూర్వక వందనములు. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. శ్రీ చైతన్య మహాప్రభుల వారి కోరికను నెరవేర్చడానికి ఈ భౌతిక జగత్తులో ప్రచార కార్యములు స్థాపించిన శ్రీ రూపగోస్వామి ప్రభుపాదులు తమ పాదపద్మాశ్రయమును నాకెప్పుడు ఇస్తారు అని వీటి యొక్క భావమండి. నెక్స్ట్ క్లాస్లో మనము రెండవ శ్లోకం నేర్చుకుందామండి. హరే కృష్ణ.